మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ప్రపంచ మానవతా దినోత్సవం పురస్కరించుకొని ఒంగోలు Nirmal Nagar park Narayana public school దగ్గర నుండి ఈ సందర్భంగా నారాయణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు రెండు వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మానవతా సేవా సంస్థ చైర్మన్ మారెళ్ల సుబ్బారావు, మానవతా సేవా సంస్థ వైస్ చైర్మన్ మంగళగిరి నరసింహారావు, అధ్యక్షులు పొతకమూరి శరభలింగాచారి, కోశాధికారి మద్దాల భోజిరెడ్డి, మానవతా సేవా సంస్థ నాయకులు Tamatam Ramireddy, K Venkatareddy, Kosuri Sridevi, Chilakaluri Adilakshmi, S Kanakadurgadevi, Motupalli Venkateswarla Chowdary, K Venkatareddy, Thanneeru Suresh, M Sudhakar Reddy తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ మానవతా సంస్థ గురించి తెలియజేశారు. వాటితో పాటు ముఖ్యంగా నేను తెలియజేసేది ఏమంటే, మీలో ఎవరైనా మెరిట్ స్టూడెంట్స్ చదువుతున్నట్లయితే వారికి వాళ్ళకి మానవతా సంస్థ తరఫున ప్రైజెస్ ఉంటాయి. అలాగే మీ మీతో పాటు చదువుతున్న వాళ్ళు ఎవరైనా కానీ ఆర్థికంగా చదవలేము, ఆర్థికంగా ఇబ్బంది ఉంది అని అనుకున్న వాళ్ళు ఎవరైనా స్టూడెంట్స్ తెలియజేయండి. పూర్తి స్థాయిలో మానవతా సంస్థ మీ తరఫున వాళ్ళకి చదువు పూర్తి వరకు
ఇప్పటి నుంచే ఒక మంచి సంకల్పంతో గురువుల యందు భక్తి శ్రద్ధలతో ఉంటామని మేము మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. అలాగే అలాగే మానవతా సామాజిక కార్యక్రమాలైనటువంటి పర్యావరణ పరిరక్షణ, వైద్య శిబిరాలు, చైతన్య కార్యక్రమాలు, శాంతి ర్యాలీలు ఇలా మంచి పనుల్లో పాల్గొని బాధ్యత గల పౌరులుగా ఉంటామని మేము మా జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకుంటామని మీ అందరి సమక్షంలో మరొకసారి ప్రతిజ్ఞ చేయుచున్నాము. మరియు తోటివారి యందు గౌరవ మర్యాదలతో క్రమశిక్షణతో మెలుగుతామని ఈ విద్యార్థి దశ నుండే మంచి ఆశయాలతోటి అనగా డాక్టర్ ప్రపంచ శాంతి వర్ధిల్లాలి. జై మానవత, జై మానవత.
తీస్తా.
పిల్లలు కూడా వచ్చేలా.
అన్న ఇటు చూడండి అన్న, ఆడుండండి అన్న.
అది కనపడాలి కదా, బ్యానర్ కనపడాలి కొంచెం. కాదు, వెనక్కి వెళ్ళండి, కాకపోతే వెనక్కి వెళ్ళండి.
అన్న ఇటు చూడండి అన్న.
అంతర్జాతీయ శాంతి దినోత్సవం జరుపుకున్నాము. అలాగే మన సంస్థ రెండు వేల నాలుగులో ప్రారంభించి ఈరోజు ఇరవై రెండవ తేదీ సంస్థ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం కూడా శాంతి ర్యాలీ జరుపుకుంటున్నాము. ఈ శాంతి ర్యాలీ ఉద్దేశంలో మన సంస్థ చే వ్యవస్థాపకులు రామచంద్ర రెడ్డి గారి ఉద్దేశంలో శాంతి సమాజ నిర్మాణమే మానవతా ధ్యేయం అనే కాన్సెప్ట్ తోటి మనకి ఈరోజు ఈ విధంగా వర్క్ చేసుకుంటూ వస్తున్నాము. మనము రామచంద్ర రెడ్డి గారి ఆశయాలు టోటల్గా చూసుకుంటే మనకి ఈ పర్యావరణ పరిరక్షణ, తర్వాత విద్యార్థుల మానసిక చైతన్యం, వైద్య శిబిరాలు, పరి చైతన్య కార్యక్రమాలు, శాంతి ర్యాలీలు, ఇలా తొమ్మిది కాన్సెప్ట్లతో వర్క్ చేసుకుంటూ మనం వస్తున్నాము. వాటిల్లో మనం ఒంగోలులో మెయిన్గా వచ్చేసేసి పార్థివ దేహాలకి అంత్యక్రియలు జరిగేటప్పుడు మనకి సందర్భంగా ఉచిత బాడీ.
ఆగంటండి, ఆగమ్మ.
ఎవరు? ఆరున్నర అయిందిలే అప్పుడే, ఆరున్నర. ఇబ్రహీం వాళ్ళ కోసం ఆగా. ఇబ్రహీం కాదు, ఇబ్రహీం వాళ్ళు వాళ్ళు ఆటోనగర్ వాళ్ళు. ఆ, వాళ్ళ కోసం రాకపోతే ఇంకా దీపక్ సార్ అన్నాడు, వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఆ, అందువల్ల లేట్ అయింది.
మేము ఉండేటి రెండు ఫోటోలు.
ఒక చేసుకోండి జెండా.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు శాంతి ర్యాలీ జరిగింది. అలాగే ఈ నెల పంతొమ్మిదవ తేదీ అంతర్జాతీయ శాంతి దినోత్సవం కూడా జరుపుకుని ఉన్నాము. ఆ సందర్భంగా కూడా మన యొక్క శాంతి ర్యాలీ జరపడం జరిగింది. ఈరోజు ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా శాంతి ర్యాలీ జరపడం జరిగింది. నారాయణ స్కూలు యాజమాన్యం వాళ్ళ స్కూలు పిల్లలతోటి రెండు వందల మంది పిల్లలతోటి ఈ శాంతి ర్యాలీ జరిగింది.
మానవతా సేవ స్వచ్ఛంద సంస్థ స్థాపించిన ఈరోజు ఒంగోలు నగరంలో మానవతా సేవా సంస్థ ఆధ్వర్యంలో శాంతి ర్యాలీ నిర్మించడం జరిగింది. ఇవాళ ప్రపంచంలో ఎక్కడున్నా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మన సమాజంలో కులం, మతం, ప్రాంతీయ తత్వాల వ్యతిరేకంగా ఎక్కువ జరుగుతున్న ఈ సందర్భంలో మానవతా సంస్థ అనేది ఏర్పడి సమాజంలో అందరూ ఒక ఒకరిగా ఉండాలని, దేశ సమగ్రతకు, దేశ ఐక్యతకు, లౌకికతత్వాన్ని కాపాడే విధంగా అందరూ ఉండాలని ఉద్దేశంతో మానవతా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ శాంతి ర్యాలీ ఉద్దేశం నుంచి విద్యార్థులు కూడా వాళ్ళ యొక్క వాళ్ళని ఉద్దేశించి వాళ్ళని మాట్లాడడం జరిగింది. రాబోయే కాలంలో ఒంగోలు నగరంలో శాంతి మానవతా సంస్థల తరపున సేవా కార్యక్రమాలు ఉధృతం చేస్తామని, పేదలకు అండగా ఉంటామని, మెడికల్ క్యాంపులు, రక్తదాన శిబిరాలు, విద్యార్థులకు అవగాహన సదస్సులు ఏర్పరుస్తామని తెలియజేస్తున్నాం. ఈ పాటికే సంవత్సరం పైనుంచి ఒంగోలు నగరంలో ఎవరైనా మరణిస్తే వారికి కావలసిన మార్చిరీ బాక్సులు, శాంతి రథాలు అందిస్తున్నామని, భవిష్యత్తులో పేదలయ్యి ఏమాత్రం మట్టి ఖర్చులు కూడా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు మానవ సంస్థ తరపున అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.